ఆహా! కేక! ఆ! ఆహా! కేక! ఆ! తగ్గేదేలే. ఆహా! ఆహా! శతత్రువంశ యోధుడు, శత్రువును చెండాడే వీరుడు, వీరుడు. నాలుగో సంవత్సరం లాగుతుంది మహానంది పుణ్యక్షేత్రంలో ధీరుడు. ఒక్కసారి గట్టిగా విజిల్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా! హలో హలో. ఆ! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా.
ఉన్నాయి. రెండో రౌండ్లో బాబు ఎలక్ట్రీషియన్ వెనుకబడి మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి మొదటి స్థానానికి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత రావాలి. ఆహా! కేక! కేక! ఆ! బసవా! బాహుబలి! ఆ! కేక! ఆహా! ఆ! ఆహా! కవ్వ కేక! నాలుగో జత వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. కేక!
మతవని
కేక!
పురాయి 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 అత్తవా అడిగాయి ఇదేనా ఈ జడ బాగులేదు ఇప్పుడు బాగుంది.
బసవా! బాహుబలి!
దరికి జడ.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
తీసానుగా నా దగ్గరకు వచ్చి
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న పిఆర్ మెమోరియల్స్ వారి జత కన్నా. నాలుగో జత వారు రావాలి.
భూపాలే
నాలుగవ జత అయినటువంటి పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత భైరవ బాద్షాహ. ఆహా! అబ్బో, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం,
అదిలే మధ్య
గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం.
అవతలి కదా దానికే పోతున్నారు.
ఒక్క చేత్తోనే కొరడా వాడాలి, రెండు చేతులు ఉపయోగించరాదు. తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
ఆహా! కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి. జనాల్లో విధుల్లో జనాల్లో విధుల్లో కేకలు వేయాలా?
అవి కనపడ ఇక్కడ చూడు, తిన్నంత చెల్లులో
ఆహా! కేక!
అట్లా కాస్తున్నాయి ఊరికే. అరే మన చెప్తున్నా
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారెంటీ చెప్ప వెనకలున్నారు. ఆహా! కేక! ఆహా! జనాల్లో విజిల్లు కేకలు. ఆహా!
ఏంది చెప్తారు ఏంది?
ఆ! కేక! ఆహా! బసరా! బాహుబలి! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! అదో సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పదరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే.
కాదు.
తగ్గేదేలే.
పీక బాయలే లేచే
ఆహా!
ఇది కాదు.
సమయము లేదు మిత్రమా,
సమయం లేదు.
శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
పీకన్నా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కానీ ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ చెప్ప వెనకలున్నారు.
అలా
వీరుడు, శతృవంశ యోధుడు, శత్రువుల చెండాడే వీరుడు, కాల భైరవుడు.
అవుతలే.
మొదటి బహుమతి కాదు లెక్క ఇలా. ఆగండి, చెప్పద్దండి. రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. రెండు వందల.